ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి దయార్థ హృదయం, ఓర్పు, సహనం పెరిగి ఇతరులను అర్థం చేసుకునే స్వభావం పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో లాభదాయకమైన పరిణామాలు చోటు చేసుకుని ధనప్రాప్తి కలుగుతుంది. భూములు, ఇళ్ల స్థలాలు లేదా కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అనుకున్నది సాధించడానికి పట్టుదలతో కష్టపడుతూ రిస్కులు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆరోగ్యం మెరుగవడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కారం కావడంతో మనశ్శాంతి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొని ఆనందం పొందుతారు. కొందరికి వివాహాలు కుదిరే అవకాశం ఉంటుంది. విద్యార్థులు తమ ప్రాజెక్టు వర్కుల్లో విజయాన్ని సాధిస్తారు. కొత్త విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు లభించవచ్చు. స్త్రీలకి సౌందర్యం పట్ల ఆసక్తి పెరగడం, సంతానం పట్ల ప్రేమాభిమానాలు పెరగడం గమనించవచ్చు. వ్యాపారస్తులకి ధనప్రాప్తి ఉండి కొత్త అవకాశాలు లభిస్తాయి. మొత్తానికి ఈరోజు అన్ని రంగాల్లో శుభప్రదంగా మారి సమస్యలు పరిష్కారం కావడం, కొత్త నిర్ణయాలు విజయవంతం అవ్వడం, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక స్థిరత్వం లభిస్తాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సరస్వతి స్తోత్రాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.